పల్నాడు జిల్లా అమరావతి వైఎస్సార్సీపీ అధికారంలోకి వస్తేనే పేదలకు సరైన న్యాయం సాధ్యమని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. మండల కేంద్రమైన అమరావతిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇక భారీగా తరలివచ్చిన కార్యకర్తలు, అభిమానులతో అమరావతి మెయిన్ రోడ్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ వైఎస్సార్సీపీ పేదల పార్టీ అని, సీఎం జగన్ మరొకసారి ముఖ్యమంత్రి అయితేనే వారికి సరైన న్యాయం జరుగుతుందన్నారు. 2019లో ఇచ్చిన ప్రతి హామీని సీఎం జగన్ నెరవేర్చారన్నారు. ఇచ్చిన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా కరోనా కష్టకాలంలో సంక్షేమ పథకాలు అందించారన్నారు. అక్కా చెల్లెమ్మలకు ఆసరా కల్పించారన్నారు. అన్నదాతలకు భరోసా ఇచ్చారన్నారు. ఎస్సీలు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఆర్థికంగా బలపడడానికి సంక్షేమ పథకాలు అందించామన్నారు. సీఎం జగన్ సంక్షేమ పాలన కావాలంటే ఒక ఓటు తనకు, మరొక ఓటు ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ కి ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలన్నారు.
ఒక్కసారి వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎంత ఉపయోగం ఉందో కూడా మనందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ గ్రామానికి వచ్చాకే మరి నేను ఎక్కడా కూడా కులాలు కానీ మతాలు కానీ మరి చూసి పార్టీలు చూసి సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ ఎవరికి ఆపలేదు. మరి ఇక్కడ ముస్లిం సోదరులకు కూడా.